నమస్తే, welcome to N H T V. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ గారు పాకిస్తాన్కి మరోసారి గట్టి హెచ్చరిక చేశారు. తాజాగానే ఆయన భోపాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళారు. అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. గోలీకా జవాబ్ గోలీసే దియా జాయిగా, అంటే బుల్లెట్కి బుల్లెట్తోనే సమాధానం చెబుతాం. ఇది ఒకప్పటి భారత్ కాదు, నయా భారత్. ఎస్, ఇది కేవలం స్టేట్మెంట్కే పరిమితం కాదు, ఇది మాటల్లో చేసి చూపించాం. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మనం చూసాం, పహల్గామ్లో ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ఇరవై ఆరు మంది చనిపోయారు. ఆ వెంటనే ప్రధానమంత్రి మోదీ గారు చెప్పారు, ప్రత్యర్థి లేదా శత్రువు ఊహించలేనటువంటి పనిష్మెంట్ ఇస్తామని చెప్పారు. చెప్పింది చెప్పినట్టుగా చేసి చూపించారు. పాకిస్తాన్కి కోలుకోలేనటువంటి దెబ్బతీశారు అన్ని విధాలుగా. సుమారు రెండు వందల మంది, అందులో నూట డెబ్బై నూట ఎనభై మంది ఉగ్రవాదులు ఉన్నారు, కొంతమంది సైనికులు ఉన్నారు. రెండు వందల మందిని అంతమొందించడం జరిగింది. ఆర్థిక పరంగా చూస్తే సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయల నష్టం కేవలం మూడు రోజుల యుద్ధానికే. మూడు రోజులే భారత్ యుద్ధం చేస్తే అది యుద్ధం అని కూడా మనం అనలేము. కేవలం ఒక అటాక్, మనపై జరిగినటువంటి దాడికి ప్రతి దాడి మాత్రమే. యుద్ధం అంటే ఫుల్ స్కేల్ వార్ కానే కాదు. ఫుల్ స్కేల్ వార్ జరిగితే ఆ పరిస్థితి మరోలా ఉంటుంది. పాకిస్తాన్ వారం రోజుల కంటే ఎక్కువ నిలబడలేనటువంటి పరిస్థితి, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. సో బుల్లెట్కి బుల్లెట్తోనే సమాధానం చెబుతాం అనేటువంటి మాట కేవలం స్టేట్మెంట్కే పరిమితం కాలేదు, అది చేసి చూపించాం. ఇప్పుడనే కాదు, గతంలో కూడా మనకి సిక్స్టీ ఫైవ్లో వార్ జరిగింది, నైన్టీన్ సెవెంటీ వన్లో వార్ జరిగింది, కార్గిల్ వార్ జరిగింది. సంఘర్షణ లేదా యుద్ధం జరిగిన ప్రతిసారికి ప్రతిసారి కూడా పాకిస్తాన్కి భారత్ దెబ్బేంటో రుచి చూపించాం. బట్ కుక్కతోక వంకర కాబట్టి ఆ బుద్ధి మారదు. మళ్ళీ మళ్ళీ పదే పదే పాకిస్తాన్ అదే పని చేస్తుంది, భంగపాటు తప్పదు. ఎడికిపోతే నయా భారత్ అనడానికి గతంలో గత ప్రభుత్వాలు వైఖరి ఎలా ఉండేదంటే డిఫెన్సివ్ మోడ్లో ఉండేది. ఆ మన వరకు ఎవరైనా వస్తే చూసుకుందాంలే, అది చైనా కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, మన దాకా వస్తే చూసుకుందాంలే, మనది శాంతి కాముక దేశం, శాంతిని కోరుకునేటువంటి దేశం, మనకి డిఫెన్స్ మీద ఎక్కువగా బడ్జెట్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు, లేదా సైన్యం మీద ఎక్కువగా బడ్జెట్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అలాగే బోర్డర్లో బోర్డర్ స్టేట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే డెవలప్ చేస్తే అక్కడ చైనా కోపం వచ్చేస్తుంది. ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి చాలా భూభాగాన్ని చైనాకి ధారాదత్తం చేసేసాం. అక్కడ ఎందుకంటే గడ్డి కూడా మొలవదు, ఏం చేసుకుంటాం దాన్ని మనం మనం అక్కడ రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే చైనా కోపం వస్తుంది. అంటే ఒక విధంగా చైనాకు భయపడి మనము బ్రతికేటువంటి పరిస్థితి ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఇది నయా భారత్ అని చెప్పడానికి బోర్డర్ స్టేట్స్లో అరుణాచల్ ప్రదేశ్ కానీ, జమ్మూ కాశ్మీర్లో కానీ, పంజాబ్లో కానీ, రాజస్థాన్లో కానీ, ఎక్కడెక్కడైతే ఈ సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా డెవలప్ చేశారు, చేస్తున్నారు కూడా. ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్ అది. సో ఇది నయా భారత్ అంటే బుల్లెట్కి బుల్లెట్తోనే సమాధానం చెబుతాం, చెప్పాం కూడా. పహల్గామ్ అటాక్ తర్వాత operation sindoor ద్వారా కేవలం మూడంటే మూడే రోజుల్లో పాకిస్తాన్కి దిమ్మ తిరిగిపోయేటువంటి షాక్ ఇచ్చాం అన్ని విధాల.
వాళ్ళ డిఫెన్స్ వ్యవస్థలని, రాడార్ వ్యవస్థని చిన్నాభిన్నం చేశాం. అన్ని విధాల గగనతలంలో, భూతలంలో పాకిస్తాన్కి మన దెబ్బేంటో రుచి చూపించాం. చైనా వెనుకుంది కదా, ఎందుకంటే పాకిస్తాన్ వాడేటువంటి ఎక్విప్మెంట్స్ దాదాపు చైనా స్పాన్సర్ చేసినవి. సో మా దగ్గర చైనా ఇచ్చినటువంటి ఆయుధాలు ఉన్నాయి కాబట్టి భారత్ మమ్మల్ని ఏమీ చేయలేదు అనుకునేటువంటి గర్వపడింది. సో చైనా ఎక్విప్మెంట్ పని చేయదనేటువంటి విషయం ఈ operation sindoor ద్వారా మనకే కాదు ప్రపంచానికి కూడా ఎక్స్పోజ్ అయిపోయింది, పరువు పోయింది, చైనా పరువు పోయింది, పాకిస్తాన్కి గర్వభంగం అయింది. సో ఇది నయా భారత్. అండ్ ప్రధానమంత్రి మోదీ గారు ఈ సందర్భంగా పాకిస్తాన్కి హెచ్చరిక మాత్రమే కాదు, పాశ్చాత్య దేశాలకు కూడా ఒక హెచ్చరిక. మా జోలికి రావద్దు, వస్తే ఎలా ఉంటుందో ఫలితం మేము చేసి చూపించాం. ఎవరు వచ్చినా కానీ చైనాకైనా అదే హెచ్చరిక, బంగ్లాదేశ్కైనా కూడా అదే హెచ్చరిక. అండ్ మహిళా శక్తిని కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఈ సందర్భంగా బీఎస్ఎఫ్ చూపించినటువంటి తెగువను, ధైర్య సాహసాలను కూడా మోదీ గారు అభినందించారు. అలాగే త్రివిధ దళాల్లో పనిచేస్తున్నటువంటి మహిళల యొక్క తెగువను కూడా అభినందించారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ మనకు గుర్తుండే ఉంటుంది, operation sindoor తర్వాత రెండు మూడు రోజుల పాటు ఈ అప్డేట్స్ని, ఏం చేసింది మన సైన్యమైన అప్డేట్స్ని సోఫియా ఖురేషి ఆమె చేత, అలాగే వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, ఆమె వింగ్ కమాండర్, ఈమె లెఫ్టినెంట్ కల్నల్గా పనిచేశారు. వాళ్ళిద్దరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మహిళలు ఎంత చురుకైనటువంటి పాత్ర పోషించారో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. కానీ అక్కడొచ్చి ఆర్మీ చీఫ్లు వీళ్ళందరూ కూడా మీడియా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవారు. కానీ కేవలం ఒక ఇద్దరు, ఇది మా మహిళా శక్తి, మీరు మా సింధూరు మా ఆడపడుచుల పసుపు కుంకుమలు తుడిచేశారు, అందుకనే దానికి పేరు పెట్టడం కూడా operation sindoor. ఇది వీరత్వానికి ప్రతీక, ఒక చిహ్నం. operation sindoor అని పేరు పెట్టడానికి కారణం కూడా అదే. చాలామంది అంటారు గతంలో మాది శాంతి కాముక దేశం, భారత్ ఏ దేశం పైన దాడి చేయదు, అంతవరకు కరెక్టే, భారత్ శాంతినే కోరుకుంటుంది. కానీ ఎంతవరకు, ఏ స్థాయి వరకు? మన మీద ఇంకొకరు వచ్చి దాడి చేసినప్పుడు, లేదా మన ఇంట్లో ఇంకొకరు వచ్చి మన మీద అటాక్ చేసినప్పుడు మనం ఊరుకుంటామా? ఊరుకుంటే అది శాంతి కాముక దేశం అవుతుందా? మన అస్తిత్వానికి ప్రమాదం వచ్చినప్పుడు, మన ఉనికికే ప్రమాదం వచ్చినప్పుడు, మన ప్రాణాలకి మన దేశానికి ముప్పున్నప్పుడు, మన దేశ ప్రజలకు ముప్పున్నప్పుడు నాది శాంతి కాముక దేశం, నేను ఎవరి మీద దాడి చేయనంటే దానికి అర్థం ఉందా? లేదు. శాంతి ఎప్పుడు వస్తుంది? మన చేతిలో ఆయుధం ఉన్నప్పుడు, మన చేతిలో క్షాత్రం ఉన్నప్పుడు, అప్పుడు మాత్రమే మనం శాంతియుతంగా ఉండగలుగుతాం. అప్పుడు ఎలా ఉండేదంటే మనం డిఫెన్స్ మీద ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయించేటువంటి పరిస్థితి ఉండేది కాదు, సైనికులు సరైనటువంటి బూట్లు ఉండేవి కాదు, సియాచిన్ గ్లేజియర్ లాంటి ప్రాంతాల్లో కాపలా గాయడానికి, గస్తీ గాయడానికి సరైనటువంటి వసతులు ఉండేవి కాదు. కానీ ఈ రోజున పరిస్థితి అలా లేదు. డిఫెన్స్కి కేటాయించేటువంటి బడ్జెట్ పెరిగింది, సైనికులకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పెరిగింది. అండ్ తాజాగా ఆపరేషన్ సింధూర్లో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ప్రధానమంత్రి మోదీ గారు సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, చేతులు కట్టేలా, దేశానికి ఏది మంచిది అనిపిస్తే అది చేయండి అని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. మా నుంచి ఎలాంటి ఒత్తిళ్లు ఉండవని చెప్పి చాలా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అండ్ పర్టికులర్గా ఈ భోపాల్లో ప్రధానమంత్రి మోదీ గారు మహిళల గురించి స్ట్రెస్ చేసి మాట్లాడారు. కారణం ఏంటంటే మూడు వందల జన్మదినోత్సవం. ఎవరు? అహల్యాబాయ్ హోల్కర్. ఈ చాలా మందికి డౌట్ అవ్వచ్చు, అహల్యాబాయ్ హోల్కర్ ఎవరు? ఆమె ఒక ధీర వనిత, రాజమాత. చాలా గొప్ప హిస్టరీ ఉంది యాక్చువల్గా. దీని గురించి ఒక సెపరేట్ ఎపిసోడ్ కూడా చేయొచ్చు, మరొక సందర్భంలో చేద్దాం. బట్ బ్రీఫ్గా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ అహల్యాబాయ్ హోల్కర్ అంటే ఇండోర్ సామ్రాజ్యాన్ని ఎప్పుడు సెవెంటీన్త్ సెంచరీలో, ఇప్పుడు కదా ఆ రోజుల్లో మహిళలు కేవలం అసలు తమ అస్తిత్వాన్నే బయటకు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో, పెద్దగా మేల్ డామినేటెడ్ సొసైటీ ఉన్నటువంటి రోజుల్లో ఒక సామ్రాజ్యాన్ని, ఇండోర్ సామ్రాజ్యాన్ని సుమారు మూడు దశాబ్దాలు, దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాల పాటు ఆమె పరిపాలించారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో శివాలయాలు నిర్మించారు అండ్ ఎన్నో దాన ధర్మాలు చేశారు. అలాగే ఈ మహమ్మదీయులు చాలా మనందరికీ తెలుసు, చాలా హిందూ ఆలయాల్ని, దేవీ దేవతల విగ్రహాల్ని ధ్వంసం చేసేశారు. ఈమె పరిపాలించినటువంటి కాలంలో చాలా వరకు ఫర్ ఎగ్జాంపుల్ కాశీ, ద్వారకా, మధుర, ఉజ్జయిని, రామేశ్వరం, అయోధ్య, హరిద్వార్ ఒకటండి, ఇంకా చాలా చోట్ల ఆ శిథిలమైపోయినటువంటి ఆలయాల్ని ఈ అహల్యాబాయ్ హోల్కర్ పునర్నిర్మించారు, వాటికి పునర్వైభవాన్ని తీసుకొచ్చారు. అండ్ పరిపాలనలో కూడా గొప్ప సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ రోజుల్లోనే ప్రజలకు ఏం కావాలి, సెవెంటీన్ అంటే సుమారుగా పదిహేడు వందల అరవై ఏడు నుంచి పదిహేడు వందల తొంభై ఐదు వరకు ఆమె ఇండోర్ సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఒక గొప్ప ధీరవనిత, రాజమాత. అందుకే అలాంటి ధైర్య సాహసాల్ని ఈరోజు ఉన్నటువంటి మహిళలు ఆదర్శంగా తీసుకోవాలి, స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారు మహిళలందరికీ కూడా పిలుపునిచ్చారు. నిజానికి వాస్తవం, ఇంకా ఒకప్పుడు మహిళలు కేవలం నాలుగు గదులకే పరిమితమై ఉండేవారు. కానీ ఈ రోజున డిఫెన్స్ సెక్టార్లో మహిళలు ముందున్నారు, బ్యాంకింగ్ సెక్టార్లో, IT సెక్టార్లో, అన్ని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లు అన్ని చోట్ల కూడా మహిళలు తమ సత్తా ఏంటో చూపిస్తున్నారు. మగవాళ్ళకి మేము తక్కువ కాదని చూపిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంది. సో ఫైనల్గా ఈ భోపాల్ పర్యటన ద్వారా ప్రధానమంత్రి మోదీ గారు మరొకసారి పాకిస్తాన్కి ఒక గట్టి హెచ్చరిక. ఈసారి పాకిస్తాన్ దుస్సాహసం చేస్తే, మిస్అడ్వెంచర్ చేస్తే కలలో కూడా ఊహించినటువంటి దెబ్బ కొడతాం, అవసరమైతే ఈ న్యూక్లియర్ వెపన్స్ మా దగ్గర ఉన్నాయని చెప్పి భయపెడితే కుదరదు, అలాంటి బ్లాక్మెయిలింగ్ మా దగ్గర నడవదు, మీ దగ్గరే కాదు న్యూక్లియర్ వెపన్స్ భారత్ దగ్గర కూడా ఉన్నాయి, కాబట్టి పరిస్థితి అంతవరకు తెచ్చుకోవద్దని చెప్పి పాకిస్తాన్కి, అలాగే పాకిస్తాన్ వెనకాలండి దొంగ నాటకాలు ఆడిస్తున్నటువంటి చైనా కానివ్వండి, in case in that matter America కూడా ఇది ఒక హెచ్చరిక. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ట్రంప్ మాట్లాడుతూ ఉన్నారు, గోడ మీద పిల్లిలా మాట్లాడుతున్నారు, పాకిస్తాన్లో కూడా కొంతమంది గొప్ప లీడర్స్ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ రీసెంట్గా మనం ఖండించిన తర్వాత కూడా పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ఆ క్రెడిట్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భారత్ చాలా ఖరాఖండిగా చెప్పేసింది, యుద్ధాన్ని ఆపడంలో లేదా కాల్పుల విరమణలో అమెరికా పాత్ర ఏమీ లేదు. జేడీ వాన్స్ కాల్ చేసిన మాట వాస్తవం, కానీ అమెరికా చెప్పింది కాబట్టి మేము యుద్ధాన్ని ఆపలేదు, కాల్పులను ఆపలేదు, ఇది పాజ్ మాత్రమే. మేము అనుకున్నాం కాబట్టి, భారత్ అనుకుంది కాబట్టి యుద్ధం ఆగింది, పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది కాబట్టి యుద్ధం ఆగింది. ఇంక గతంలో చెప్పాం, ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఈ కశ్మీర్ సమస్య ఈ రెండు దేశాలకు సంబంధించింది, వేరే దేశం యొక్క మధ్యవర్తిత్వం మాకు అక్కర్లేదని చెప్పి గతంలోనే చెప్పారు. ఈసారి కూడా ప్రధానమంత్రి మోదీ గారు అదే చెప్పారు, no power can stop us in the world అని చెప్పి అమెరికాకి తన స్థాయి ఏంటో తనకి గుర్తు చేశారు. జయశంకర్ గారు కూడా అదేవిధంగా సటైరికల్గా అమెరికాకి మిగిలిన ప్రపంచ దేశాలకి ఒక గట్టి స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. మరొక మాట కూడా అన్నారు మోదీ గారు ఈ సందర్భంగా, Pak will reap what it sow, అంటే పాకిస్తాన్ ఉగ్రవాదం అనేటువంటి ఒక పామును పెంచి పోషించింది గత డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి. మరి ఫలితాలు కూడా ఏదో ఒక రోజు ఆ పాము కాటేస్తుంది. తను ఆపాలనుకున్నా కూడా ఆపలేనటువంటి పరిస్థితి ఉంటుంది. పులి మీద సవారీలాగా ఉంటుంది. ఉగ్రవాద సంస్థల్ని ఈరోజు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఆ ఉగ్రవాద సంస్థలే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నా, లేదా ఆర్మీ ఉగ్రవాదం రెండు కలిసే పనిచేస్తే అది పాకిస్తాన్లో పరిస్థితి. అక్కడ డెమోక్రసీ అనేటువంటి మాటకి అర్థం లేదు. బట్ చూద్దాం రాబోయే రోజుల్లో మేబీ జూన్ జూలైలో కూడా ఏమైనా అలాంటి ప్రయత్నం పాకిస్తాన్ దుస్సాహసం చేస్తుందా, ఇంత జరిగిన తర్వాత కూడా, ఇంత నష్టం జరిగిన తర్వాత కూడా చూడాలి. We have to wait and see. మరి మీ అభిప్రాయాలను కూడా ప్రధానమంత్రి మోదీ గారి కామెంట్స్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.